ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న రాధా మనోహర్ దాస్కు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బైబిల్ అనేది చదవడానికి వీలు లేదు.
దేనికి చెప్పా? ఏం నేర్చుకోవాలి చెప్పు? బైబిల్ పొట్టా బట్ట కాదు, ఏం నేర్చుకోవాలి దీని నుంచి చెప్పు.
అరే అది పరిశుద్ధ గ్రంథం అని.
ఎలా నువ్వు నిరూపించా? ఒక కామన్ మ్యాన్తో చదివి చూస్తా. ఏ పాస్టర్ పిల్లమైనా ఇది చదవగలదా? ఇప్పుడు నువ్వు చెప్పిన ఎరిపప్పో లేకపోతే ఇంకొక హేమనో లేకపోతే ఇంకొకరు ఎవరైనా దీన్ని చదవమను. అందులో ఉన్నదిగా, మా సొంతమేం కాదుగా, ఎందుకు చదవలేడు? చదవను, నువ్వు చదివించు, పట్టుకెళ్ళి బుక్ పెట్టుకెళ్ళి.
నేనే చదువుతలేను, ఇంకా వాళ్ళకేం చదువుతా?
నో నో నో, ఇప్పుడు దీన్ని పరిశుద్ధం అని వాడు అనుకుంటున్నాడు, వాడితో చదవాలి, నువ్వు వాడితో చదివించు ప్లీజ్, పట్టుకెళ్ళి. వాళ్ళ బుక్లో ఉందా లేదో చెప్పు, నా సొంతం కాదు. ఇంకో విషయం చెప్పనా? మేరీని ఖురాన్లో ఏమంటారు తెలుసా? మరియం అంటారు తెలుసా? అందులో ఈ యేసుబాబు చెప్తాడు, నేను నా తల్లి మరియం ఇరువురము అల్లాకు దాసులము, మేము జకాత్ సమర్పిస్తాం, మేము రోజు నమాజ్ చేస్తాం అని చెప్పాడు. ఏం చెప్తాడు? ఓసారి పాస్టర్ ఉన్నాను, ఏం చెప్తారు చూడు.
ఒరే సన్నాసి, నీకు చాలాసార్లు చెప్పాను, ముందు బైబిల్ కాదురా, నీ గ్రంథాలని నీ ఆడోళ్ళ చేత చదివించరా అని. అవి చదివితే నీ ఆడోళ్ళు ఎవ్వరూ నీ మతంలో ఉండరు. ఎందుకో తెలుసా? పచ్చి బూతులు కలిగిన గ్రంథాలు మీ కాబట్టి. ఇకపోతే నువ్వు ఖురాన్ గురించి మాట్లాడావు కదరా, అందులో యేసుక్రీస్తు వారిని మరియమ్మ తల్లిని నేను అల్లాకు దాసులము అని ఎక్కడ చెప్పాడో చెప్పలేదేంట్రా? మరి అలాగైతే నీ వేదాల ప్రకారం సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం, పాపాన్ని పోగొట్టగలిగే ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారే అని రాసుంది. మరి దానికేమంటావు? అడుక్కు తినే సన్నాసి.